కుల గణనపై ప్రజల్లో అవగాహన కల్పించి ప్రజల నాడి పాలకులకు తెలియజేయాల్సిన అవసరం ఉందని విశ్రాంత ఐఏఎస్ అధికారి చిరంజీవులు అన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో బీసీ సంక్షేమ సంఘం, బీసీ కుల సంఘాల ఐకాస ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో జాజుల శ్రీనివాస్ గౌడ్తో కలిసి సమగ్ర కుల గణన సాధన యాత్ర సంబంధించిన గోడ పత్రికను వారు ఆవిష్కరించారు. 1950 నుంచి ఈ కుల గణన చేపట్టలేదని, 1955లో కాకా కాలేకర్ కమిషన్ సిఫార్సులను కూడా పట్టించుకోకుండా పాలకులు గణన చేయలేదని చిరంజీవులు విమర్శించారు. ఈ నెల 14 నుంచి 31వ తేదీ వరకు కామారెడ్డి నుంచి కరీంనగర్ వరకు ఈ సమగ్ర కులగణన సాధన యాత్ర కొనసాగుతుందని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాబు శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రవేశపెట్టిందని, అందుకోసమే కామారెడ్డి నుంచి ఈ యాత్ర ప్రారంభించినట్లు ఆయన వెల్లడించారు.
కనీసం ముఖ్యమంత్రులు మంత్రులను కాలేకపోయినాం, కనీసం సర్పంచులు, ఎంపీడీసీలు, జెడ్పీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు అయినా మేము అయితామని చెప్పి గంపెడు ఆశలు పెట్టుకుని బీసీ సమాజం అంతా ఎదురు చూస్తున్నది. కాబట్టి బీసీలను రాజకీయంగా అణిచివేయకుండా బీసీల ఆకాంక్షలను, బీసీల మనోభావాలను గౌరవించి మీరు తక్షణమే ఇలా భేషజాలకు పట్టింపులు పోకుండా కులగణన ప్రారంభించండి. కులగణన ప్రారంభిస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి యావత్తు 60% జనాభా ఉన్న బీసీ సమాజం అండగా ఉంటుంది. కులగణన ప్రారంభించకపోతే మాత్రం ఈ యాత్ర ఇలా మొదలు పెడుతున్నాం. ఈ యాత్ర ద్వారా ఖచ్చితంగా అన్ని జిల్లాల్లో ఈ యాత్ర దాదాపు 18 రోజులు కొనసాగుతుంది. ఈ 18 రోజుల్లో ఇలా దాదాపు 10 ఉమ్మడి జిల్లాల్లో ఆ జిల్లాల్లో సభలు, సమావేశాలు, భారీ బహిరంగ సభలు పెడతాం. కరీంనగర్లో ముగింపు సభలు పెడతాం.